అనేది ఏంటంటే అసెంబ్లీ సాక్షి కూడా మేము ప్రజాపాలన తీసుకొచ్చినాం, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం అంటున్నాం.
మరి నాకే లేనుడు ఈ ప్రజలకి అందుబాటే. నేనైతే 2 టర్మ్స్ ఎమ్మెల్సీ, నువ్వే అన్నట్టుగా చాలామంది ప్రముఖులకు నేను సలహాదారు, ప్రముఖ ఉద్యమకారుని. నేను కాదు, నువ్వు చెప్పు, నీ ఉద్యమకారుడు కాదు.
అవును,
69లో లాఠీ దెబ్బలు తిన్నోడు ఉద్యమకారుడు కాబట్టి నువ్వు అవుతావా? నువ్వు పుట్టనే లేదు.
అంతే కదా. అవును
telangana గురించి నేను మాట్లాడిన రోజు నువ్వు పుట్టలేవు, నీకు ఛాన్స్ లేదు ఆ 69 యాజిటేషన్లో పార్టిసిపేట్ కావడానికి.
అవును.
మళ్ళీ దేశ ఉద్యమంలో రావాలి కదా, ఎందుకు రాలే? ఎందుకు సమైక్య పార్టీలో ఉన్నవాడు పాపం రాలే. రాకపోతే నా పైన ప్రజలకు అవకాశం ఇచ్చి కొన్ని దించేసినాక నువ్వైతే telangana సూయితో పరిపాలిస్తావా లేదా? అది పోని. నేను 4 నెలల నుంచి అపాయింట్మెంట్ అడుగుతున్నా. 4 నెలల నుంచి 2 టైమ్స్ ఎమ్మెల్సీ, చాలామందికి సలహాదారు, ఒక ఉద్యమకారుడు. నీకు ఏదో చెప్దాం అనుకున్నా, ఇట్లాంటివే నీకు మీడియాలో చెప్పే బదులు అరే చెవిలో చెప్దాం అనుకున్నా, రే బాబు జాగ్రత్త, ఈ ఎక్స్పాన్షన్గా దేవుడరు, ఈ ఆరుగురిని తీసే ముందు కొత్త ఆరుగురిని తర్వాత తీసుకుందు, ఉన్న ఆరుగురిని బీకి పారేసి కొత్త వాళ్ళని పెట్టరాదు. ఇప్పుడు ఒక కాన్సెప్ట్ వచ్చింది కదా.
ఇప్పుడు ఉన్న ఆరుగురిని తీసేయాలంటారా మీరు?
అరే మరి నువ్వు మంచిగుంది పోయి 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకుని వచ్చిన telangana లో ఈ సమైక్యవాదులు, ఉద్యమ ద్రోహులు, అవినీతి పరులు పెట్టుకోవడానికి నువ్వు telangana తెచ్చినావా?
మరి ఇంకెవరు ఉంటారు సార్ telangana?
పీకి అవతల పారేసేయి, ఏం భయమైంది నీకు? అందరూ లేరా telangana ఉద్యమకారులు?
అదే మీరు పెద్ద వ్యక్తి అయిన రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకే సలహాదారులు ఉన్నారు.
పార్టీలనే లేరా? 65 మందిరా ఉంది కదా.
కనీసం ఆయన కన్నా చెప్పి ఆయన ద్వారానన్నా.
ఏం చెప్తాడు ఆయన? ఆయన పాప ఏ పూట కాపూట నాకు ఎక్స్పాన్షన్ అయితే నాకు మంత్రి పదవి వస్తుందని రోజు బతుకుంటాడు ఆయన. ఆయన పంచాయతీ ఆయనకే ఉండే. ఆయనకే రాహుల్ గాంధీ ప్రామిస్ చేసినట. మరి ప్రామిస్ చేసి ఇవ్వాలి కదా. ప్రామిస్ చేసినాడు ఎవడు? కుటుంబంలో 3 ఇస్తావో 2 ఇస్తావో అని కావాలి. నువ్వు ప్రామిస్ చేసినావా లేదా? చేస్తే ఇవ్వాలా, చేస్తే నువ్వు అడ్డుపడుతున్నావు. దాని అర్థం ఏంటంటే రాజగోపాల్ మంత్రి కాకుండా రేవంత్ రెడ్డి అడ్డం పడుతున్నా అంటున్నా నేను అంటున్నా భయ్, ఎందుకు రాదు ఆయనకు పాపం? ప్రామిస్ చేసిండా లేదా? చేయకపోతే వదిలిపెట్టు.
అంటే కోమటిరెడ్డి ఉన్నాడు కదా, వాళ్ళ అన్న కూడా ఉన్నాడు, వాళ్ళ అన్న కూడా హైకమాండ్ దగ్గర.
ఉంటే నువ్వు అది చూసుకో. నువ్వు ప్రామిస్ చేసినప్పుడు నీకు తెలియదా కోమటిరెడ్డి కూడా ఉన్నాడు, ఇద్దరికి ఇవ్వాల్సి వస్తుంది తెలియదా? ఆయనకి ఇయ్యకు ఈయనకి ఈయనుంటివి, ఆయనకి ఇస్తే ఈయనకి ఈయనని చెప్పనుంటివి, ఎందుకు చెప్పినావు నువ్వు? ఈయనకి ఇస్తా అంటే పార్టీ మారే. నిజమే కదా పాప. ఆయన నేను అనేది ఒక ఆస్పెక్ట్.
అంటే నేనే
ఇంకొక ఆస్పెక్ట్లో ఈరోజు బీసీ కాన్సెప్ట్ బ్రహ్మాండంగా ఎమర్జ్ అయింది. అంటే నువ్వు ఒక మాది ఎక్కిస్తే మాలకి పోయి, ఒక మున్నూరు కాపుకి ఇస్తే ఒక గౌడుకి పోయి, ఒక మైనారిటీకి, ఆదివాసీల సీతక్కకి, లంబాడాకి, అరే అది కూడా చేయలేవా? సమతుల్యత అయితే అన్ని క్యాస్ట్లకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో తీన్మార్ మల్లన్న నువ్వు ఈ కులగన జింపి అవతల పారేసి ఉత్సవం పెట్టండి రా అన్నాడు, నిన్ను సస్పెండ్ చేసినావా లేదా? మరి వెంకటరెడ్డి ఎందుకో బుడ్రా ఖాన్ వీడు గొట్టంగాడంటే ఎందుకో సస్పెండ్ చేయలేదు ఆయన్ని? రెడ్డి గారు కాబట్టి నువ్వేం చేయలే, నిన్నే కదా అన్నది. తీర్మానం నేను ఒక్క మాట అనలే కదా. ఆయన ఏమనంటే కులగడ తప్పు అన్నాడు. ఏమో పాప ఆయనకి ఏమనిపించిందో, 56% ఉండాల్సిన మా కులం 42% ఎట్లుంటుంది అన్నాడు.
అని ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కూడా తిట్టిండు కాబట్టి ఇయ్యట్లేరు అనుకోవచ్చు కదా మరి.
ఉండొచ్చు, అదే ఏ లాజిస్టిక్స్ అదే. నేనేమంటున్నా, నీ క్యాబినెట్లో ఎవడైతే telangana వాది కాడో, ఎవడైతే ఉద్యమ ద్రోహియో, నువ్వు పీకి పారే అర్జెంట్గా అంటున్నా, అవినీతి పరమైన చర్య తీసుకో, బట్టలు ఉడి తీసుకో అంటున్నా మంత్రిని. ఈ మిగిలిన ఆరుగురి సంగతి దేవుడెరుగు, ముందు సంస్కరించుకో అంటున్నా నేను.
సార్ హైదరాబాద్.